Stjnews ఛానల్ కి స్వాగతం. ఈ రోజు మంచిర్యాల ఎమ్మార్వో ఆఫీస్ ముందు ఎమ్మార్పీఎస్ మంచిర్యాల జిల్లా ఇన్ఛార్జి లింగంపల్లి శ్రీనివాస్ మంచిర్యాల ఎమ్మార్పీఎస్ చుంచు శంకర్ వర్మ మంచిర్యాల ఇన్ఛార్జ్ మరియు ఎమ్మార్పీఎస్ మంచిర్యాల ఇన్ఛార్జ్ పట్టణ అధ్యక్షులు చెప్పకుర్తి మల్లేష్ గార్ల ఆధ్వర్యంలో సుప్రీంకోర్టు జడ్జి షూ దాడిని ఖండిస్తూ గౌరవ పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ అన్న ఆదేశాల మేరకు మంచిర్యాల ఎంఆర్ఓకి సుప్రీంకోర్టు జడ్జి బిఆర్ గవైపై దాడి చేసినటువంటి దుండగులను తక్షణమే అరెస్ట్ చేసి ఉరిశిక్ష విధించాలని డిమాండ్ చేస్తూ ఎంఆర్ఓకి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి సుందిళ్ల మల్లేష్ సీనియర్ ఎమ్మార్పీఎస్ నాయకులు మంతెన మల్లేష్ గద్దెల బానయ్య ఎమ్మార్పీఎస్ మరో సీనియర్ నాయకులు నక్క అంజయ్య మంచిర్యాల కో ఇన్ఛార్జ్ గొడిసెల దశరథం మంచిర్యాల ఇరవై ఎనిమిదవ వార్డు అధ్యక్షులు రవి అంబేద్కర్ కాలనీ అధ్యక్షులు రాములు దేవయ్య ఎలకపల్లి మల్లేష్ మంతెన రాయమల్లు నక్క కుమార్ వికలాంగుల జిల్లా నాయకులు రాజు కృష్ణ కాలనీ రాజు కాపురం రాయమల్లు తదితరులు పాల్గొన్నారు.
అటువంటి షూ దాడిని మరి తీవ్రంగా ఖండిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా పిలుపులో భాగంగా ఈరోజు మంచిర్యాల ఎమ్మార్పీఎస్ సీనియర్ నా రాష్ట్ర నాయకత్వంలో మరి ఈరోజు మరి ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఏదైతే ఆ షూ దాడి చేసినటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళని ఎంబటి అరెస్ట్ చేసి కఠినంగా ఉరిశిక్ష తీయాలని మేము ఎమ్మార్పీఎస్ నుండి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో జాతీయ స్థాయిలో కృష్ణమాదిగ అన్న గారు ఏ పిలుపిచ్చినా ఆ పిలుపుకు సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే రోజు రోజుకు రాజ్యాంగంపై రాసినటువంటి హక్కులను కాలరాస్తుండ్రు. ఇలా మనం ఒక సుప్రీంకోర్టు జడ్జి మీదనే దాడి చేసినంటే ప్రజా సేవకులైనటువంటి ప్రజలకు ఏం న్యాయం అన్యాయం జరుగుతుంది అని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే సహజ ప్రజలకే మరి న్యాయం చెప్పేటువంటి సుప్రీంకోర్టుపై దాడి చేసినంటే ఇవాళ మరి దళితులపై ఇంకా రోజు రోజుకు దాడులు జరిగే విధంగా ఉంటాయి. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే ఆ దుండగులను శిక్షించాలని ఎమ్మార్పీఎస్ నుండి డిమాండ్ చేస్తున్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ.